వన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా ఫ్రెండ్స్ మొన్న విమల్ థియేటర్ దగ్గర చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యారు వన్ థర్టీ వరకు కూడా అక్కడ షోలు పడకుండా చల్లు నుంచోబెట్టి ఇది జరిగిందని విన్నాను నేను నిజంగా చాలా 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 సారీ ఎందుకంటే నాకు నాకు తెలీదు అంటే నా నా కప్ ఆఫ్ టీ కాదు అది చాలామంది మీడియా ఫ్రెండ్స్ అందరికీ కూడా వన్ థర్టీకి ఒక మూడు గంటల సినిమా అది పడుకుని మంచి నిద్రలో ఉండాల్సిన టైంలో మైండ్ గేమ్ చూపించాం అక్కడ ఆ మైండ్ గేమ్ దాని దాని తర్వాత రిజల్ట్ కరెక్ట్గా నాలుగున్నరకి ఆ రిజల్ట్ బాగా రాశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఒక సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ సినిమా ఏదో వేయించు కానీ ఇంత మైండ్ గేమ్స్ ఇవన్నీ ఉన్న టైంలో యాక్చువల్గా రాంగ్ టైంలో పడి కొంచెం అందరిని ఇబ్బంది పెట్టాము సారీ దానికి నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నాకు ఈరోజు ఏది ఏమైనా నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రభాస్ గారికి నా జన్మంతా రుణపడి ఉంటాను ఎందుకంటే ఒక నార్మల్ మిడ్ రేంజ్ డైరెక్టర్కి ప్రభాస్ సినిమా తీసాడు అనిపించేలా చేసిన ప్రభాస్ గారికి చాలా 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 థ్యాంక్స్ అట్లాగే ఈ సినిమాని మూడు సంవత్సరాలు అంటే ఒక నైన్ మంత్స్కి ఒక సినిమా తీసే నేను ఒక మూడు సంవత్సరాలు చాలా కష్టపడి ఇష్టపడి ఆయనకి నచ్చే విధంగా ఆయన ఆయన్ని ఇంప్రెస్ చేస్తూ ఆయన ఎలాంటి ఇది చేస్తే బాగుంటుందో ఆడియన్స్ ఆయన్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆడియన్స్ ఫీడ్బ్యాక్లు తీసుకుంటూ ఒక ప్రొడక్ట్ చేయడం జరిగింది బట్ యాక్చువల్గా ఈ ప్రాసెస్లో చాలా కొత్తగా చూపించాలనుకుని అంటే లాస్ట్ క్లైమాక్స్ అదంతా చూసిన వాళ్ళందరూ అసలు ఇండియన్ స్క్రీన్ మీద ఇలాంటి ఇలాంటి మైండ్ గేమ్లో ఒక కమర్షియల్ హీరో సినిమా ఇంతవరకు రాలేదు నిజంగా చాలా కొత్తగా ఉందని ఈరోజు ఫార్టీ మినిట్స్ ఎపిసోడ్కి మాత్రం చాలా ఎప్రిసియేషన్ వస్తుంది త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఈ ఈ దీంట్లో అందరూ అంటే ప్రభాస్ గారిని పెట్టుకుని నేను కూడా సింపుల్గా కమర్షియల్ సినిమా రాసేయచ్చు చేసేయచ్చు చాలా ఈజీగా అయిపోతుంది కానీ ఆయన కూడా ఇలాంటి కథని కొత్తగా చెప్పాలి ఆడియన్స్కి తీసుకెళ్ళాలి కొత్త సినిమాలు పెద్ద హీరోలు చేయాలని ఆయన సంకల్పంతో డెఫినెట్గా ఈ సినిమాని ఈ మీ ముందుకు తీసుకురావడం జరిగింది నిజంగా అది కామన్ ఆడియన్స్కి చాలామందికి రీచ్ అయింది నెక్స్ట్ రిజల్ట్ అనేది వెంటనే ఇప్పుడే వన్ డేలోనే డిసైడ్ అయ్యి ఒక షోలోనే డిసైడ్ అయ్యి అనేసుకోవడం కరెక్ట్ కాదు ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది అన్ని సినిమాలు చూస్తున్నారు చూడాలి ఒక పది రోజులు ఆగితే ఈ సినిమా ఏంటని తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి కొత్త పాయింట్తో వచ్చిన సినిమా కూర్చోంగానే ఇవి ఎక్కేసి అద్భుతం జరిగిందని అనుకో ఎందుకంటే కొత్త పాయింట్ ఎప్పుడైనా ఇట్ విల్ టేక్ టైమ్ డెఫినెట్గా ఇందులో ఉన్న కొత్త పాయింట్లో ఉన్న చిన్న చిన్న మంచి మంచి పాయింట్స్ మాత్రం డెఫినెట్గా వీటి గురించి మాట్లాడుతున్నారు ఈ ఎపిసోడ్ ఇలాగని చాలా కొంతమంది ఇంటలెక్చువల్ పీపుల్ కొంతమంది మాట్లాడుతున్నారు అర్థం కాని వాళ్ళు తిడుతున్నారు ఇట్లా రకరకాల ఇవన్నీ వస్తున్నాయి ఇట్లాంటి దాంట్లో అప్పుడే మాత్రం డిసైడ్ చేయొద్దు దయచేసి రిజల్ట్ కొంచెం వెయిట్ చేయండి ఓపికగా చూడండి నిజంగా ప్రభాస్ గారి అభిమానులు కొంతమంది అంటే అందరూ యాక్చువల్గా డిసప్పాయింట్ అవ్వలేదు కానీ సాటిస్ఫై అవ్వలేదు బికాస్ మేము ట్రైలర్లో ప్రభాస్ గారిని చూపించాం ఏది ఓల్డ్ గెటప్ చూపించాము ఇట్లా రాక్షసుణ్ణి అనేది చూ చూపించాము ఆయన యాటిట్యూడ్ ఆయన స్వాగు ఇవంతా ఎక్కువ ఆయన్ని ఎక్కువ పరిచయం చేసాం థియేటర్లోకి వచ్చినప్పుడు మాత్రం జర్కీగా ఆయన ఆయన అని వెతుక్కునే ప్రాసెస్లో మేము చూపించే కథని బ్రెయిన్కి ఎక్కించుకోలేకపోయారు కొంచెం దా ఆ డిజపాయింట్మెంట్లో అందుకని నిన్న ఈవినింగు ప్రభాస్ గారి అభిమానులు చాలామంది చాలామంది ప్రెసిడెంట్స్ కూడా మాట్లాడారు నాతో అన్న బా తీసామన్న సినిమా ఈ ఓల్డ్ గెటప్ ఏమైందన్న అది వస్తే కనుక మాకు చాలా హ్యాపీగా ఉంటుందని చాలామంది అభిమానులు మాట్లాడారు మాట్లాడారు అందుకని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నేను ఈవినింగ్ కూర్చుని సెకండ్ హాఫ్ ఇంకొంచెం షార్ప్ చేసి ప్రభాస్ గారి ఓల్డ్ గెటప్ని ఈరోజు ఈవినింగ్ నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ షో నుంచి చూపించడానికి విశ్వా గారు కాల్ తీసుకుని పెట్టాము ఆయన ఎపిసోడు డెఫినెట్గా మైండ్ బ్లోయింగ్ ఉంటుంది ఎందుకంటే చాలా కష్టపడి డబ్బులు ఆయన ఆయన కష్టపడి చాలా తీసిన ఎపిసోడ్ ఎందుకంటే ఒక ఒక క్వార్డ్ దీంట్లో రూఫ్ రూఫ్లో ఫైట్ జరగటం అంటే ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు రాలా ఆ రూఫ్లో ఫైట్ వెళ్ళి ఆ ఫైట్ కావాల్సిన లీడు ఇదంతా నియర్ బై ఒక ఎయిట్ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది ఎయిట్ టు నైన్ మినిట్స్ ఎపిసోడ్ డెఫినెట్గా ఆయన్ని ఆయన స్వాగ్ని మీరందరూ ఎంజాయ్ చేయబోతున్నారు ఇవాళ్ళ నుంచి అలాగే ఎక్కడైతే లెంత్ అని కొంచెం ల్యాగ్ అని ఫీల్ అయ్యారో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి కూడా షార్ప్ చేసి ఈరోజు ఈవినింగ్ నుంచి కొత్త ప్రభాస్ గారిని మళ్ళీ రియల్ రాజాసాబ్ అని ఫీల్ అయిన ప్రభాస్ గారిని మేము చూపించబోతున్నాం ఇది దీంతో డెఫినెట్గా సాటిస్ఫై అవుతారనుకుంటున్నాను ఈ పండగ అన్ని సినిమాలు బాగా ఆడాలి డెఫినెట్ నిజంగా మాకు నిన్న వచ్చిన అంటే ఇంత పెద్ద ఓపెనింగ్ ప్రభాస్ గారు ఓపెనింగ్ ఎప్పుడు కూడా ప్రభాస్ గారు ఫ్యాన్సే నాకు అన్న ఫస్ట్ డే టాక్ ఇలాగే ఉంటుంది మా అన్నది మీరు అసలు అవన్నీ పట్టించుకోవద్దు మీరు పది రోజుల తర్వాత అన్న స్టామినా చూడండి అని నాకు మెసేజ్లు చేస్తున్నారు అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ప్రభాస్ గారు నాలంటే ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్తో ఇలాంటి ఒక కొత్త సినిమాని మీకు అందించారు ఆ అందించిన ఈ సినిమాని మీరందరూ యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు అంటే ఈ కలెక్షన్స్ ఇవి నాకు తెలియదు కానీ బట్ కామన్ ఆడియన్స్ చూసిన వాళ్ళు అందరూ బాగుందంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఒక ఒక ఎంటర్టైన్ చేసినంతసేపు ఎంటర్టైన్ చేసి దాని తర్వాత ఒక ఒక విషయాన్ని చెప్పగలిగాము ఇది ఆడియన్స్కి బాగా ఎంజాయ్ చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇలాగే మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాతి గారు థ్యాంక్ యూ సో మచ్ సో ఇక్కడ వాళ్ళందరూ చూసారు మోస్ట్ ఆఫ్ చాలా చాలా ఎంజాయ్ చేశారు అండ్ మా ఫ్రెండ్స్ డైరెక్టర్ ఫ్రెండ్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఇండస్ట్రీ నుంచి చాలా కాల్స్ చేశారు మా ఫ్రెండ్ బన్నీబాబు కూడా నిన్న పొద్దున్న ఫోన్ చేసి చాలా బాగా మాట్లాడాడు అందువల్ల దయచేసి నేను ఏమన్నా బాధపడిపోతానో ఏమనుకోవద్దు డెఫినెట్గా కొత్త పాయింట్ చెప్పినప్పుడు అది ఎగ్జి ఎగ్జిస్ట్ అవ్వడానికి టైం పడుతుంది టైం తీసుకుంటుంది అందుకని మీరందరూ కూడా చాలా నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి పండగ సెలబ్రేట్ చేసుకోండి అందుకని పండగ ముందే పెద్ద ఆయన ఇస్తున్నాం మీకు ఈ పెద్ద ఆయన మీ దగ్గరకు వచ్చి థియేటర్లో మీ ఎందుకంటే పండగ పండగ తర్వాత తీసుకొచ్చినా సరే ఇది ఉండదని చాలా కష్టపడి చాలా త్వరగా తీసుకొచ్చేసాం ఇన్ని అందుకని ఈ పండగలో పెద్ద ముందే చూసి పండగ సెలబ్రేట్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ నాకు కాల్ చేసి నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు ధైర్యం చెప్పిన ప్రతి ఫ్రెండ్కి ఆ ఇండస్ట్రీ ఫ్రెండ్స్కి నా ఫ్రెండ్స్కి బయట నుంచి నేను బాగుండాలని కోరుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి ఎప్పుడు మంచి సినిమాలతో మీ ముందుకు వస్తుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సెవెన్ మినిట్స్ అన్న సెవెన్ ఎయిట్ మినిట్స్ సెన్సార్ అయిపోయింది ఇది సెన్సార్ అయిపోయింది యా కేక్ కట్ చేద్దాం థెర్ ఇస్ నో క్యూ అండియా వెంకటగరం సారీ యు ఓకే చెప్పండి లేదు యా అంటే మనం మనం ఇంకొక క్యూ అండి సెషన్ పెట్టుకుందాం ఆఫ్టర్ దట్ అడిగేసేయండి మీరు అలా ఆ టికెట్ రేట్స్ అన్ని నార్మలేనండి మండే నుంచి నార్మల్ రేట్స్ టికెట్ రేట్స్ నార్మల్ ప్రైస్కే ప్రభాస్ గారి సినిమా ఫ్రాంటసీ సినిమా ఎంజాయ్ చేయండి అంత ఫ్రమ్ మండే సండే ఒక రోజు కొంచెం తిన్నే ఎంత ఎంత అంత సో ఎస్ విల్ సెలబ్రేట్ దిస్ మూమెంట్ హియర్ విత్ సో యా ప్లీజ్ జాయిన్ అండ్